హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మీకు ఒక నేను చిన్న పొడుపు కథ చెప్తా, వినండి లాస్ట్ వరకు, ఓకేనా? ప్లీజ్ వినండి. విని మళ్ళీ నాకు దాని ఆన్సరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? సరేనా? నేను చెప్తున్నా వినండి. ఒక అమ్మాయి గుడికి వెళ్ళి పూజ చేసుకొని ఇంటికి వస్తుంటుంది తిరిగి రోడ్డు పై నుంచి. అయితే ఎదురుగా ఒక కారు వస్తుంటుంది. వచ్చి ఆ కారు అమ్మాయిని తలగిచ్చేసి వెళ్ళిపోతుంది. అమ్మాయికి దెబ్బ తగులుతుంది, కింద పడిపోతుంది, లేవలేని స్థితిలో ఉంటుంది అమ్మాయి. అయితే ఎదురుగా మళ్ళీ ఇంకో బైక్ వేసుకొని ఒక అతను బైక్ మీద వస్తుంటాడు. అయితే బైక్ మీద నుంచి వచ్చే అబ్బాయి అమ్మాయిని చూసి బండి ఆపి, ఏమైంది, సో యాక్సిడెంట్ అయింది కదా అమ్మాయికి, లేవలేని స్థితిలో ఉంది, కాపాడదామని చెప్పేసి తన భుజాల పైన వేసుకొని హాస్పిటల్కి తీసుకెళ్తాడు. సో అయితే ఇక్కడ అమ్మాయి అబ్బాయికి ఏమవుతుంది? కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అదే క్వశ్చను, ఆ అమ్మాయి అబ్బాయికి ఏమవుతుంది? కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఓకేనా ఫ్రెండ్స్? వీడియో చూసి ఊరికనే వదిలేయొద్దు చెప్తున్నా, ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఆన్సర్ కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. మరి చూస్తాను ఎంతమంది కామెంట్ చేస్తారో.